పెడదాం, కస్టమర్దే కదా, మనది కాదు కదా. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఆగస్టు 7, 2025, గురువారం సాయంత్రం. ఈరోజు వేస్తున్న ఈ బండి Tata Bolt XE variant, Quadrajet engine, 2016 June manufacturing, October registration, 2031 October వరకు జీవితకాలం ఉంటుంది. టీఎస్ బండి, ఎల్లో బోర్డు నుండి వైట్ బోర్డ్ అయింది. బండికి రస్టింగ్లు వచ్చినాయి. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ ఉంది. లెఫ్ట్ సైడు ఏదైతే రెండు డోర్లు ఉంటాయి, ఆ డోర్ల గ్లాసులు అండ్ లోపల చిన్న ఫ్రేమ్కు ఒక చిన్న గ్లాస్ ఉంటాయి, అవి కూడా మారినాయి. అన్న ఎందుకు మారినాయి అంటే రీజన్ చెప్తలేడు, మారినాయి. ఈ బానట్ ఈ ప్లేస్లో రస్టింగ్ వచ్చింది, ప్లస్ రైట్ సైడ్ అప్రానికి కూడా రస్టింగ్ వచ్చింది. వైట్ కలర్, రీడింగ్ 2,40,000 చిల్లర తిరిగింది, గ్యారంటీ లేదు. 2031 జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ 988 నెంబర్ ఉంది, దానికి కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. అది లేదా అనే కొండి.
అది ఆగేటట్లేదు బా.
కొండి పెట్టినా ఆగదు కానీ బండి.
అద్దు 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 అద్దు, దాని నమ్మకం లేదు, మళ్ళీ మున్నట్లు లెక్క పడుతుంది.
దూరం పెడదాం phone. Tata Zest, sorry, Tata Bolt, Tata Bolt XE variant, bumper replace అయింది. ఇక ఫ్రంట్ పొజిషన్లో ఇక్కడ రస్టింగ్ వచ్చింది సార్. ఈ అప్రాన్కు శశి ఓకే ఉంది. ఇంజన్ 2 లక్షల చిల్లర తిరిగింది. ఈ బానట్ ఇక్కడ ఈ ప్లేస్లో కూడా రస్టింగ్ ఉంది. బానట్ ఒకసారి ఓపెన్ చేసిర్రు. ఇగో ఈ బానట్ ఈ ప్లేస్లో మొత్తం రస్టింగే ఉంది. బావా మెల్లగా ఈ బానట్ హెడ్ లైట్లకు ప్లాస్టర్ వేసిర్రు రెండు సైడ్లు. మెల్లగా వేసి బండికి చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. తక్కువ రేట్ బండి, తక్కువ రేట్ బండి అంటే వచ్చింది తక్కువ రేట్ బండి. మాన్యువల్, 2,14,376 తిరిగింది. ఓన్లీ పవర్ స్టీరింగ్ వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. లోపల మ్యూజిక్ సిస్టమ్ లేదు, ఎయిర్ బ్యాగులు రావు. వెనక బంపర్, ముంగటి బంపర్ రెండు పెయింట్ అయినాయి. డిక్కీ కూడా పెయింట్ అయింది. డిక్కీలా పట్టాయి. Tata Bolt XE variant sir, diesel బండి, లీటర్కి 20 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. అబ్బో. డిక్కీ నిండా బండికి సంబంధించిన సామాన్లు ఉన్నాయి. పైపులు మార్చిర్రు. కానీ బండిలో ప్లస్ పాయింట్ ఏంటంటే డోర్లకు ఎక్కడ రస్టింగ్ రాలేదు సార్. బండి డోర్లకు మాత్రం ఎక్కడ రస్టింగ్ లేదు. ఈ గ్లాసులు మాత్రం మారినాయి, ఎక్కడ రస్టింగ్ రాలే. కస్టమరు సార్ ఎంత? 2 లక్షలా? కస్టమర్ ధర 2 లక్షలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. తలసే లాక్ కాదు అయితే.
ఈ డోర్ది గ్లాస్ బీడింగ్ కూడా లేదు. వర్షం పడితే డైరెక్ట్ లోపలికి నీళ్ళు పోతాయి. 2016 June manufacturing, October registration, Tata Bolt XE variant. Customer ధర 2 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.